ఈ వారసుల విషయానికి వస్తే ఇప్పుడు మనోహర్ గారేమో పవన్ కళ్యాణ్ గారి వైపు ఆయన నిలబడి అసలు జనసేన పార్టీలోనే కీలకమైన వ్యక్తి అయిపోయారు. పవన్ కళ్యాణ్ గారి తర తర్వాత అంత కీలకమైన స్థానాన్ని మనోహర్ గారు చెప్పారు.
ఈ విషయాలు ఈ విషయాల మీద నేనేమీ మాట్లాడ కారణం ఏంటంటే, నేను ఆయన పార్టీ పెట్టమని కానీ, ఆయన పార్టీలో చేరమని కానీ, మీరిద్దరు కలిసి పనిచేసుకోమని కానీ, నా ఆశీర్వచనాలు ఉన్నాయని కానీ లేవని కానీ ఇలాంటిది ఏమీ చర్చ లేదు.
ఎప్పుడు చర్చించలేదు.
నేను ఎప్పుడు చర్చ. ఆయన ఆయన స్నేహితులు వాడు కలిసి పనిచేసుకుంటున్నారు. కాదనా అన్ను నేను, అవునని అన్ను. అది వాళ్ళ వాళ్ళ అసలు వాళ్ళిద్దరిని అడగండి మీరు ఏదైనా కావాలి.
అంటే మీకు యాజ్ ఏ తండ్రిగా మీకు ఇష్టమైనా సార్ అది?
తండ్రిగా నా బాధ్యత తండ్రిగా నా బాధ్యత ఉందా కూడా నా కుమారుడు జాగ్రత్తగా ఉన్నాడో లేదా అని చూడటం వరకే. అంతేగాని ఈ రాజకీయాలు అయ్యి నేను దూరంగా ఉంటున్నాను కనుక వాటిల్లో మళ్ళీ నేను ఇండల్జ్ అవ్వను. కనుక వాడు ఏం చేస్తున్నారో ఏమిటో వాళ్ళని మేము అడుక్కుంటూ
పోనీ పవన్ కళ్యాణ్ గారి రాజకీయాల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
నాకేం లేదు. ఒకసారి రెండుసార్లు వచ్చాడు, బాబుని చూడటానికి వచ్చినప్పుడు నన్ను కలిశాడు, మంచి మనిషిలా ఉన్నాడు అంతే. మిగిలిన విషయాలు నాకేం
ఎప్పుడు మీతో కానీ కూర్చొని ఏమైనా మాట్లాడడం
రాజకీయాలు సలహాలు ఏం లేవు.
ఏం లేవు.
ఊరికే కూర్చొని గుడి గుడి పలకరించు.
పోనీ మీరు వింటూ ఉంటారు డైలీ వార్తలు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన రాజకీయ
అయ్యే చిల్లర మాటలు చిల్లర మాటలు వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడుతుంటారు. వాటికి వాల్యూ ఉంది. చిల్లర మాటలు మాట్లాడుతారు పర అనగా పబ్లిక్ మాట్లాడుతుంది, అందరూ మాట్లాడుతుంటారు మాట్లాడేవాళ్ళు.
ఎవరు? పవన్ కళ్యాణ్.
వాటి గురించి నేను ఎందుకు పట్టించుకుంటాను? ఎవడైనా బూతులు తిడతాడు, వీడు ఇంకో బూతులు తిడతాడు, నాకేంటి సంబంధం? నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నట్టు గురించి?
ఇప్పుడు మనోహర్ గారు వెళ్తున్న దారి కరెక్టేనా? మీ రాజకీయ బా దాన్ని తీసుకెళ్ళాలి ఆ దాన్ని.
నేను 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 ఇండల్జ్ అవనన్నాను కదా, నేను వాటిలో ఇండల్జ్.
<laughs> మీకు ఎంత లేకున్నా కానీ ఖచ్చితంగా మీకు మనసులో ఎంతో కొంత
మనసులో ఎంతవరకు ఉంటుంది, నా కుమారుడు ఆరోగ్యంగా ఉన్నాడు లేదా, జాగ్రత్తగా ఉన్నాడు లేదా, పబ్లిక్లో ఏమైనా పొరపాటు చేస్తున్నాడా, అంతవరకే. కానీ మిగిలిన విషయం నాకు
అంటే జనసేన పార్టీలో వెళ్తున్నప్పుడు మిమ్మల్ని సంప్రదించలేదు
లేదండి. వాళ్ళాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళిద్దరు స్నేహితులు, ఫారిన్ కూడా ఇద్దరు కలిసిపోతూ ఉంటారు. అదే పిల్లలు ఇప్పుడు ఎన్నో చేస్తారు. పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన బిజినెస్ చేసుకుంటున్నాడు, పలానా బిజినెస్ చేస్తున్నాడు నాకు చెప్తాడా? ఆయన బిజినెస్, అందరం ఇక్కడే ఉంటాం, ఇదే ఇల్లు, అంత జాయింట్ ఫ్యామిలీ.